నమస్తే వెల్కమ్ టు వియర్ వాయిస్ ఆఫ్ నేషన్ మదన్మోహన్ రావు బీబీ పాటేల్పై ఇష్టానుసార ఆరోపణలు చేస్తే సహించేదే లేదని బీజేపీ నాయకులు దేశెట్టి పటేల్ అన్నారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ జహీరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశాల్లో దేశెట్టి పటేల్ మాట్లాడుతూ జహీరాబాద్లో బీబీ పటేల్ రెండు పర్యాయాలు ఎంపీగా పనిచేసి జహీరాబాద్ అభివృద్ధికి ఎంతో కృషి చేశారన్నారు ఎంపీ బీబీ పాటేల్ గెలుపుపై మదన్మోహన్ రావు కోర్టు కేసు వేస్తే కేసు ఉల్టా బెడిసి కొట్టింది అని అన్నారు మదన్మోహన్ బీబీ పాటిల్ పై ఆరోపణలు మానుకొని సేవ చేయడంపై దృష్టి పెట్టాలన్నారు ఇష్టానుసార ఆరోపణలు చేస్తే సహించేదే లేదని ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే చేయడంపై దృష్టి సారించాలి అని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధికార ప్రతినిధి వీరేష్ మడపతి బీజేపీ పట్టణ కోశాధికారి కోశాధికారి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు అనే ఒక నిరాశలో ఓడిపోయిన అనే ఒక కోపంతో ఆయన అవాస్తవ కేసులు ఎపిబీపీ పాటిల్ గారి మీద వేయడం జరిగింది వాటికి ఆయన వేసిన కేసులకే ఈ రోజున న్యాయస్థానం న్యాయం చేసింది న్యాయం అనేది ఆలస్యం ఆలస్యమైనా సరే ఈ రోజున న్యాయం విడుబనైంది ఆయన వేసిన ఏదైతే కేసులు ఏవైతున్నాయో అన్ని అవాస్తవం అని చెప్పి ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా న్యాయస్థానం ఎంపీ బీపీ పాటిల్ గారికి తీర్పు చేయడం జరిగింది అదే విషయం మదన్ మోహన్ రావు అనే వ్యక్తి అవాస్తవాలు చాలా మాట్లాడుతున్నాడు ఎంపీ బీపీ పాటిల్ గారి గురించి తను ఏం చేసిండు తను పది సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో లేడు ప్రజలకు ఎలాంటి సేవ చేయలేడు ప్రజలకు ఎలాంటి ఒక రూపాయి లబ్ధి చేసే పనులు తీసుకురాలేడు నియోజకవర్గం గురించి అని మాట్లాడుతున్నాడు అదే మదన్ మోహన్ రావు గారికి నేను చెప్తున్నాను తెలియజేస్తున్నాను తను మదన్ మోహన్ రావు గారు ఒక టూరిస్ట్ రావు ఆయన ఆయన టూరిస్ట్ లాగా వస్తాడు ప్రతి ఎలక్షన్ లో నుంచి ఉంటుంటే వెళ్ళిపోతుంది తనకు ఇక్కడ జరిగిన అభివృద్ధి గురించి తెలియదు అతను ఆయనే ఆయనే నిన్న ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది నేను తొంభై దేశాలు వచ్చినా అని ఆయన దేశాలు తిరగడంలో ఉన్నంత శ్రద్ధ ప్రజల మీద కానీ ఆయన నియోజకవర్గంలో కానీ ఈ పార్లమెంట్ నియోజకవర్గాల్లో నియోజకవర్గంలో కానీ ఉంచితే కనుక చాలా బాగుంటుంది అది తప్ప ఆయన దేశాల మీద ఆయన వ్యాపారాల మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఆయన వ్యాపారాల కోసం పార్టీ మారుకుంటూ వస్తున్న ఘనత మదన్మోహన్ రావు గారు అదే బీబీ పాటిల్ గారు అయితే ఆయన గత సంవత్సరాలుగా వ్యాపారాలు చేసి వ్యాపారం తర్వాత ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యాపారాలు వదిలి రాజకీయంలోనే ఉన్నారు ప్రజల సేవ చేస్తూనే ఉన్నారు ప్రజలకు అందుబాటులో ఉన్నాడు ఏ అర్ధరాత్రి అయినా ఏ పగలైనా ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన అందుబాటులో ఉండుకుంటూ ప్రజల సేవ చేస్తున్న ఘనత ఎంపీ బీపీ పటేల్ గారు అట్లాంటి మనిషి మీద ఈ రోజున ఆరోపణలు చేస్తూ అవి అవాస్తవమైన ఆరోపణలు చేస్తూ ప్రపంచ ప్రజల్ని ఇంకా మభ్య పెట్టే విధంగా ప్రవర్తిస్తుండు మదన్ మోహన్ రావు ఎమ్మెల్యే ఎల్లారెడ్డి గారు ఆయనకి తెలియజేస్తున్న ఏంటంటే ఈ రోజున ఆయనకి తెలియదేమో జైరాబాద్ పార్లమెంట్ పరిధిలో జైరాబాద్ నియోజకవర్గంలో కేంద్రీయ విద్యాలయం ఎంపీ బీపీ పాటిల్ గారు చదవతోనే ఉద్దేశం రైల్వే అండర్ బ్రిడ్జ్ డెబ్బై కోట్లు శాంక్షన్ అయితే దాన్ని ఎక్స్టెన్షన్ చేసి వంద కోట్లుగా తీసుకొచ్చి దాని ఎక్స్టెన్షన్ కింద వంద కోట్లు చేయించి రైల్వే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ స్టేట్ ఉంది జైరాబాద్ మీకు జైరాబాద్ కోయి మండలంలో ఆల్రెడీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది అది కూడా శాంక్షన్ స్టేజ్ లో ఉంది వర్క్ నడుస్తుంది అదే విధంగా ఈ రోజు దినం జైరాబాద్ కోసం ఎన్నో అభివృద్ధి పనులు చేసేందుకు కేంద్రం చెన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేయడం జరిగిన గంట ఎంపీ బీబీ అది ఆయన ఎన్ఆర్ నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి పనులు సీసీ రోడ్డు వేయడం జరిగింది అలాగే పాఠశాల అభివృద్ధి పనులు చేయడం జరిగింది ఆయన ఆ నియోజకవర్గంలో తిరిగి చూస్తే తెలుస్తుంది అది కాకుండా ఆయనని వ్యక్తిగతంగా ఆయన ఓడించిన అన్న ఒక నిరాశతో ఆయన బీబీ పాటిల్ గారిని టార్గెట్ చేస్తూ ఈయన బీబీ పాటిల్ని విమర్శించడం ఒక పనిగా పెట్టుకుంటారు ఈ విషయం పక్కకు పెట్టి ప్రజలు ఒక అవకాశం ఇచ్చిన నియోజనం ఆయనకి అవకాశాన్ని వినియోగించి ప్రజలకు సేవ చేయాలన్న ఒక మంచి ఆలోచన ఉంటే ఆయన ఈ రోజు దినం ఆయన ప్రభుత్వం దినం రాష్ట్రంలో ఉంది కాబట్టి ఆయన ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చిండు ఆయన హామీలు ఇంతవరకు తీసుకురాగలిగిండు ప్రభుత్వం నుంచి రైతు బంధు ఏమైంది రైతు బీమా ఏమైంది ఈ రోజు దినం రుణమాఫీ ఏమైంది పిల్లలకి ఈ రోజు దినం ఫ్రీగా ఏదైతే ఉందో జాబ్స్ అని చెప్పేసి అప్లికేషన్ కూడా ఈ దినం అమ్ముకోవడం జరుగుతుంది డబ్బులతో సార్ డబ్బులు కాబట్టి ఈ రోజు దినం ప్రభుత్వం నుంచి ప్రభుత్వం మెడల్ నుంచి ఈ రోజు పనిచేసే తీరు వదిలేసి ఒక వ్యక్తిగతంగా బీబీ పాటిల్ నే టార్గెట్ చేసి బీబీ పాటిల్ గారు బిజినెస్ మ్యాన్ బీబీ పాటిల్ గారు బిజినెస్ కోసం ఇచ్చిందంటే బీబీ పాటిల్ గారు బిజినెస్ లోకి బిజినెస్ గురించి రాజకీయంలోకి వస్తే ఆయనకి అవసరం లేదు రాజకీయం బిజినెస్ చేశారు ఆయన వ్యూహి వ్యాపారస్తులు ఉండే ఆయన ఈ రోజు దిన రాజకీయ సేవ రూపంలోనే ప్రజలలో ఉన్నాడు పది సంవత్సరాలు ప్రజలలోనే ఉన్నాడు